ఓం ఓం శ్రీ శ్రీ మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి అట్లాగే హనుమ జయంతి అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌరుల అయిపోతుంది కానీ ఆంధ్ర సైడ్ హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి నిజ కర్తరి ఈ మే నెలలో జరుగుతాయి అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున దొల్లు కర్తరి ఉంటుంది అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజ కర్తరి ఉంటుంది ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం ప్రతిపతి రాశి తులారాశి తులారాశికి అధిపతి శుక్రుడు ఈ శుక్రుడు మేనరాశిలో రాశిలో స్థితి పొంది ఉన్నాడు అంటే తొలలో చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ఈ తులారాశి లగ్నంగా తీసుకుంటే తులారాశి నుంచి ఆరో ఇంట్లో శుక్రుడు బూతుడు రవి శని ఉన్నారు మేషరాశిలో రవి ఉన్నారు వృషభ రాశిలో గురువు ఉన్నారు అట్లాగే కర్కాటక రాశిలో భుజుడు ఉన్నాడు కన్ని రాశులు కేతు ఉన్నారు అంటే తులారాశి వారికి వ్యయంలో ఉన్నారు వ్యయంలో కేతు అంటే కేతు కట్ చేస్తాడు దేన్ని ముందుకు పడకపోకుండా ఎక్కడికక్కడ కట్ చేస్తారు అదే మన దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేసినట్లయితే కేతు అనుకూలం బాగా ఉంటుంది అందువల్ల ఈ రాశి వారు చేసే డబ్బు ఎలాగో ఖర్చు అవడం జాతకాన్ని బట్టి తప్పదు అట్లాంటప్పుడు ఆ డబ్బుని దైవ కార్యాలకు వినియోగించడము లేదా వృద్ధాశ్రమాలు అనాదన పేరు చేయడం మానవ సేవ మానవ సేవ కదా అదే విధంగా వృద్ధాశ్రమాలలో వారికి ఇవ్వడము చిన్న పిల్లలకి ఎవరికైనా చదువుకు వినియోగించడం ఇట్లాంటి మంచి పనులు చేయడం వల్ల కేతు అనుగ్రహం ఉంటుంది వీళ్ళు పెట్టే ధనం కూడా మంచి కార్యానికి ఉపయోగించినట్లు అవుతుంది ఇక ఈ ఈ ఈ మాసంలో మారే గ్రహాలు ఏంటంటే రాహువు మేలరాశి రాశి నుంచి కుంభరాశిలోకి ఈ మే పంతొమ్మిదో తారీఖున మారుతున్నారు అట్లాగే రవి పదిహేనో తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతున్నారు వృషభ రాశిలో ఉన్న గురువు పదిహేనో తారీఖు మిథున రాశిలోనికి వస్తారు అయితే గురువు ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు గురువు మారిన సంవత్సరానికి ఒకసారి మారినప్పుడు తప్పు ఆ నెల ఆ నెలలో తప్పకుండా ఏదో ఒక నదికి పుష్కర పుష్కరాలు వస్తాయి ఎందుకంటే గురువు పన్నెండు రాశులు మారడానికి ఒక సంవత్సరం పడుతుంది ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు అందువల్ల గురువు మారిన ప్రతి సంవత్సరం ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి ఈ నెల పదిహేను గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలకు మారుతున్నారు కనుక సరస్వతి నది పుష్కరాలు వస్తాయి అవి పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు ఉంటాయి అదే విధంగా ఈ నెల ఇరవై హనుమద్ జయంతి తెలంగాణ వారికి హనుమత్ జయంతి చైత్ర పౌర్ణంలో జరిగిపోయింది అదే ఆంధ్ర వాడికి మాత్రం హనుమన్ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అదే విధంగా ఈ వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన అని చెప్పవచ్చు వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుంది చెప్పవచ్చు వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు అదే విధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు విద్యార్థులకు మంచి కారణం చెప్పవచ్చు గురు దృష్టి ఉంది కనుక తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము అలాగే ఉద్యోగాన్ని ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది గురు అనుగ్రహం గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాసి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాను కానీ గురుచరిత పారాయణం కానీ చేయడము విష్ణు ఆలయాలు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది అదే విధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధన్యోగం కూడా ఈ రాశి వారికి ఉంది వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము వాకింగ్ చేయడము అట్లా జిమ్ కెళ్లము ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు అనారోగ్య సూచనలు కూడా లేవు వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఎందువల్ల అంటే నాలుగో తారీఖు రోడ్ల కట్టె ఉన్నది పదకొండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజ కర్త ఉంటుంది ఈ ఖర్తలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే అలాగే ఈ మే నెల కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందులో వ్యవసాయదారులకు నీటి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది దాని ప్రత్యున్న ఏర్పాట్లు చేసుకోవడము అవసరం అట్లాగే వ్యవసాయదారు కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమంది ఉంది భార్య భర్తల మధ్య అనుమాన్ని త్రోపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నాయి అందువల్ల వీరికి అవమానం అపనెల సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని అంటే గురుగ్రహ అనుకూలం కోసం శనగలు దానం చేయడము గురుచరిత్ర పారాయణం చేయడము పెద్దవాళ్ళని గౌరవించడం ఇట్లాంటివన్నీ చేయడం వల్ల వీరికి మంచి అనుకూలం జరిగే అవకాశం ఉంది ప్లస్ దక్షిణామూర్తి లేదా రాఘవేంద్ర స్వామి సాయిబాబా గుడి దర్శించడము విష్ణు స శివ ఆలయా సందర్శించడము విష్ణు సహస్రం శివ అభిషేకం చేయడం ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పెద్ద మే ఇరవై రెండున ఉన్నది విధంగా ఈ రాశి వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురువు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీళ్ళకి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త అవకాశం ఈ రాశిలో వారికి ఉంది రాజకీయ నాయకులకి ఈ కారణం చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు అదే విధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు విద్యార్థులకు మంచి కారణం చెప్పవచ్చు గురు దృష్టి ఉంది కనుక తులారాశి అధిపతి సుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా గురు అనుగ్రహం గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాసి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ గురుచరిత పారాయణం కానీ చేయడము విష్ణాలయాలు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది అదే విధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము వాకింగ్ చేయడము అట్లా జిమ్ కెళ్ళడము ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు అనారోగ్య సూచనలు కూడా లేవు వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది అంటే నాలుగో తారీఖున కట్టలు ఉన్నది పదకొండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజ కట్టలు ఉంటుంది ఈ కర్తలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది దాని ప్రత్యున్న ఏర్పాట్లు చేసుకోవడము అవసరం అట్లాగే వ్యవసాయ కొంచెం కష్టకాలం అనేది చెప్పవచ్చు ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే